హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు vestige నుంచి వండర్ఫుల్ ప్రోడక్ట్స్ మీకు మీ ముందుకు తీసుకొచ్చా. అవేంటి అంటే one is amla, next one folic and iron plus capsules. So ఈ రెండు మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, యాక్చువల్గా మనకి iron డెఫిషియన్సీ ఉంటే ఓన్లీ iron క్యాప్సిల్స్ వాడతాము, దానికి సి విటమిన్ అసలు యాడ్ చేయరు బయట. సో ఇక్కడ మన దగ్గర ఈ రెండు వాడడం వల్ల మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో తొందరగా ఆర్బీసీ లెవెల్స్ పెరగడం, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం అనేది మనకు జరుగుతుంది. సో దానికి ఈ రెండు ఆల్టర్నేట్గా వాడాలి. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ వన్ amla. ఇక్కడ మనకి amla అనేది వచ్చేసి ఉసిరికాయల నుంచి తయారవుతుంది. సో అందులో మంచి సి విటమిన్ అనేది ఉంటుందంటే, అంటే సి విటమిన్ రిచ్గా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. మిగతా వాటితో పోలిస్తే ఆమ్లాలో మనకి సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఉసిరిలో. సో ఇక్కడ ఈ సి విటమిన్ ఏం చేస్తుంది అంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. సో ఫ్రీగా మూవ్ అవడానికి, ప్యూరిఫికేషన్ ఫ్రీగా అవ్వడానికి మనకి తోడ్పడుతుంది. సో ఇక్కడ ఇది తీసుకోవడం వల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే వ్యాధి నిరోధకత అనేది పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి మన బాడీలో పెరుగుతాయి. నెక్స్ట్ ఎక్స్ట్రా స్ట్రెస్గా ఫీల్ అవ్వడం ఇలాంటివి రాకుండా ఇది నిరోధిస్తుంది. నెక్స్ట్ మన హెయిర్ గ్రోత్ కానీ, నెయిల్స్ పేలగా అవ్వడం కానీ అలాంటివి అనేది ఉండదు ఇక్కడ. సో ఈ amla వాడడం వల్ల మనకి కంటికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయి. నెక్స్ట్ స్కిన్ కూడా బ్రైటన్ అనేది అవుతుంది. ఇది మనకి amla. నెక్స్ట్ ఇంకా చాలామంది మహిళల్లో నెక్స్ట్ హౌస్ వైఫ్స్ కావచ్చు అండ్ వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, డే మొత్తం ఇంట్లో వర్క్ చేసి కానీ ఇంకా అదే జాబ్స్ చేసి కానీ స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ యాంగ్జైటీని మొత్తాన్ని కూడా కోపం లాగా అట్లా బయటకు వచ్చేస్తుంది. సో దాన్ని కంట్రోల్ చేస్తుంది మనకి amla అనేది. ఇట్లా సి విటమిన్ మన బ్లడ్లో ఎక్కువగా ఉండడం వల్ల ఆర్బీసీ లెవెల్స్ని పెంచుతుంది, డబ్ల్యూబీసీ లెవెల్స్ని పెంచడానికి ట్రై చేస్తుంది. నెక్స్ట్ ఇంకా తొందరగా మనకి బ్లడ్ గ్రోతింగ్ అనేది జరుగుతుంది. బయట త్రీ మంత్స్ కోర్స్ వాడినా ఫోర్ మంత్స్ కోర్స్ వాడినా మనకి అంత రిజల్ట్ అనేది రాదు నార్మల్గా ట్యాబ్లెట్స్ తోటి. సో ఇక్కడ ఈ folic తో పాటు ఆమ్లాన్ని వాడడం వల్ల మంచి రిజల్ట్స్ అనేది మనకు ఉంటుంది. ఇది amla. నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనేది ఎంఆర్పి, మనకు వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. దీంట్లో మనకి టోటల్గా క్యాప్సిల్స్ సిక్స్టీ క్యాప్సిల్స్ ఉంటాయి. టూ మంత్స్ వరకు వాడచ్చు మనం. ఏం డిసీజ్ ఉన్నా లేకపోయినా రెగ్యులర్గా వాడే మంచి క్యాప్సిల్స్లో ఇదొకటండి. So must buy and use. Next వచ్చేసి folic and iron plus capsules. మనకి ఇందులో folic యాసిడ్ ఉంటుంది, iron ఉంటుందండి. folic యాసిడ్ ఏం చేస్తుంది అంటే బ్లడ్ని క్లాట్ అవ్వడానికి తోడ్పడుతుంది, అంటే రక్తం గడ్డగట్టడానికి ఉపయోగపడుతుంది. మన అది మనకి బాడీలో మెయిన్ అండి, లేదంటే బ్లడ్ లీకేజ్ అనేది అవుతూ ఉంటుంది.
కాబట్టి ఈ folic యాసిడ్ అనేది బ్లడ్ క్లాటింగ్లో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ iron ఏంటి అంటే ఐరన్లో మనకి ఆర్బీసీ లెవెల్స్ ఉంటాయి, డబ్ల్యూబీసీ లెవెల్స్ ఉంటాయి. నెక్స్ట్ హీమో అంటే హిమోగ్లోబిన్, రక్తం ఎర్రగా ఉండడానికి మనకి iron అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ ప్లేట్లెట్స్ని పెంచుతుంది. ఈ ప్లేట్లెట్స్ ఎందుకు అంటే ఇమ్యూనిటీ సిస్టమ్. ఒకవేళ మనకి బాడీలో ఇమ్యూనిటీ లేకపోతే నీరసం రావడం, చేతకాకుండా ఉండడం, ఎక్కువగా ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ అటాక్ అవ్వడం, కోల్డ్ కాఫ్ రెగ్యులర్గా అటాక్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మన బ్లడ్ లెవెల్స్ అనేవి మంచిగా ఉంటే, సి విటమిన్ మన బాడీలో పుష్కలంగా ఉంటే ఇమ్యూనిటీ అనేది మన బాడీలో పెరుగుతుంది, రిగ్రోత్ అవుతుంది. నెక్స్ట్ గుడ్ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది, బాడీ బాడీలో యాంటీబాడీస్ అనేవి పెరుగుతాయి. సో అలా బ్లడ్ ఇంప్రూవ్ అవడం వల్ల ప్రతి వర్క్లో కూడా యాక్టివ్గా ఉండగలుగుతాం, డే మొత్తం కూడా యాక్టివ్గా ఉండగలుగుతాం, మన వర్క్స్ మనం చేసుకోగలుగుతాం. నెక్స్ట్ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండగలుగుతాం. బ్లడ్ లెవెల్స్ మంచిగా ఉంటేనే, రిచ్గా ఉంటేనే ప్రతి వర్క్ కూడా వెల్గా చేస్తాం, చాలా గుడ్గా చేస్తాం. సో మన ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయి, ఈ చిన్న చిన్న డిసీజెస్ రాకుండా ఉంటాయి. సో ఇది అండి మనకి folic అండ్ iron క్యాప్సూల్స్ వాడడం వల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్. సో ఎప్పుడు కూడా మనం సింగిల్ వాడడం వల్ల మనకి యూస్ అనేది ఉంటుంది, బట్ లేటుగా ఉంటుంది. సో దానికంటే ఒక టూ మంత్స్లో మనకి మంచి గ్రోత్ ఉండాలి, బ్లడ్ పర్సంటేజ్ మంచిగా అవ్వాలి అని అనుకున్నప్పుడు ఆమ్లాన్ని యాడ్ చేసుకోండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే వాడడం వల్లే చెప్తున్నాను. ఇప్పుడు నేను యాక్చువల్గా నేను టీచింగ్ ఫీల్డ్, ఎంత టీచింగ్ ఫీల్డ్ అయినా క్లాసెస్ ఎక్కువ ఉంటాయి, ప్లస్ ఎక్కువగా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతాం కాబట్టి అదొకటి పోవడానికని వాడుతున్నా. నెక్స్ట్ ఇంకొకటి నాకు బ్లడ్ పర్సెంటేజ్ అనేది చాలా తక్కువ ఉండి దాన్ని రీగ్రోత్ చేసుకోవడానికి వాడుతున్నా. ట్వంటీ డేస్ అవుతుంది నేను వాడబట్టి. నాకు తెలిసింది ఏంటి అంటే amla వాడాలి అనేది ఫస్ట్ టైం నేను వినడం మన వెస్టీజ్లో. సో అది ఎక్కడ పాసిబుల్ అవుతుందంటే ఈ మీటింగ్స్ కట్టడం అటెండ్ అవ్వడం వల్ల, జూమ్స్ అటెండ్ అవ్వడం వల్ల మనకి తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ నేను అలానే విన్నా. సో దాని పర్పస్లోనే లీడర్స్ చెప్పిన విధంగానే నేను ఆమ్లాన్ని తీసుకున్నా. నాకు మంచి బెనిఫిట్స్ అనేవి తెలుస్తుంది. ఎలా అంటే కొంచెం అంత స్ట్రెస్గా అవ్వకపోవడం, వర్క్ నా వర్క్ నేను ఈజీగా చేసుకోవడం, నెక్స్ట్ ఇక కాళ్ళు చేతులు లాగడం అనేది ఉంటుంది, అది కూడా తగ్గిపోయింది. ఇంకా టూ మంత్స్కి ఉంది, వన్ అండ్ హాఫ్ మంత్కి ఉంది, ట్వంటీ డేస్ అయిపోయింది కదా. అది కూడా ఫుల్ఫిల్ చేసేసుకుని మంచి రిజల్ట్స్ని మళ్ళీ ఇస్తానండి మీకు. సో మనకి ఇది మెయిన్ అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గడం అనేది ఆడవాళ్ళలో బాగా కనిపిస్తుంది. డెలివరీస్ టైంలో కానీ ఇంకా చాలా రకాల సర్జరీస్ ఉంటాయి, ఆ సర్జరీస్లో బ్లడ్ లాస్ అనేది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఎవ్రీ మంత్ మనకి బ్లడ్ లాస్ అనేది అవుతూ ఉంటుంది. సో దాన్ని మనం రీగ్రోత్ చేయడానికి, బ్లడ్ లెవెల్స్ని పెంచుకోవడానికి, డబ్ల్యూబీసీని, ఆర్బీసీని, రై రెడ్ బ్లడ్ సెల్స్ని, వైట్ బ్లడ్ సెల్స్ని పెంచుకోవడానికి, నెక్స్ట్ ప్లేట్లెట్స్ని పెంచుకోవడానికి మనకి ఇవి బాగా తోడ్పడతాయి. కాబట్టి వాడండి. ఆడవాళ్ళలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఇవి వాడడం వల్ల మీకు గుడ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. నేను వాడుతున్నా, నా ఒపీనియన్ని మీకు షేర్ చేసుకుంటున్నా. సో Please subscribe to my channel and use these products. Vestige products, each and every product కూడా మంచి ప్రోడక్ట్ అండి. మనకి మంచి ప్రోడక్ట్స్కి పెట్టడంలో నష్టమేం లేదు. Thank you everyone, thank you very much.